देखिए कितना बार आप लोगों को नोटिस मिला है अपने बच्चों को लेकर ये कौन का डर है हम क्या करेंगे देखिए आप लोगों ने अपना घर बनाने के लिए हमारा बैंक से लोन लिया था जो अभी तक नहीं चुकाया है बैंक आपको एक महीना का टाइम देती है अगर एक महीना में आपने लोन नहीं दिया तो आपका घर सामान दुकान सब कुछ नीलाम हो जाएगा कमान నాకు చాలా బాధగా ఉంది అక్కడ ఆడాలని పిల్లల్ని సామాన్తో కలిపి బయటికి తిరిగి స్థలాలు చాలా బాధగా ఉంది మన దారావిలో మళ్ళీ ఏ కుటుంబం ఇలా రోడ్డు మీద పడకూడదు ఏడవకూడదు పది రోజుల్లో మీ కష్టాలన్నీ తీరిపోతాయి దారావిలో ఏ ఇల్లు మోర్కేజ్లో ఉండదు మీ లోన్లన్నీ తీర్చేస్తానని సూర్య మాటిస్తున్నాడు ఏ హైదరాబాద్ నుంచి వచ్చి నువ్వు ఇక్కడే పుట్టావు కదా ఇప్పటిదాకా ప్రతి ఎక్కడి నుంచో వచ్చినోడే ఎప్పుడు ఎవడో రావాలి ఏదో చెయ్యాలి అలాగే ముంబైకి నేను వచ్చా ఏదోటి చేస్తా పాతేస్తా నీకు లోనుందా నీ అప్పు తీరిపోతే వచ్చి నాకు హక్కు గుర్తు పెట్టుకున్న పేరు సూర్య గుర్తు పెట్టుకు రే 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 అసలు ఏమిందండి నీకు ఇక్కడ రూము రెంట్లు కట్టడానికి చస్తున్నాం తారావి అంటే ఎంత ఉంటుందో తెలుసా వాళ్ళ ఒప్పులు ఎంత ఉంటాయో తెలుసా నువ్వు కట్టేస్తావా మధ్యలో మాట్లాడుతున్నావా నేను కడతానో కట్టనో పక్కన పెట్టు నా మాట విని ఇంతమంది నమ్మినప్పుడు ఒక వై నువ్వు నా మాట నమ్మట్లేదు నీ

చేతితో వేసేస్తున్న పాపం బ్రష్ కొనుక్కోవచ్చు కదా కొనుక్కోలేక కాదండి హ్యాండ్ మేడ్ థింగ్స్ ఆర్ మోర్ వాల్యుబుల్ ఓ అంటే నాకు పెయింటింగ్ గురించి పెద్ద తెలియదు మా డాడీకి బాగా ఇంట్రెస్ట్ ఒకసారి ఏదో ఆప్షన్లో పికాసోని పెయింటింగ్ కొన్నట్టు గుర్తు అది మా ప్యారిస్ ఫామ్ హౌస్ ఉండి ఉండాలి మరి అది అక్కడ ఉందో లేదో మా ఇంటి గరాజ్ కి షిఫ్ట్ చేశారో తెలియదు గరాజ్ సార్ ఇట్స్ పికాసో ఎక్కడ పడితే అక్కడ వదిలేకండి సార్ చిత్ర

నమస్తే సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ మీరేంటి సార్ సెక్యూరిటీ లేకుండా ఒకరు ఎలా వచ్చారు మరి మేడం సార్ నమస్తే మేడం నమస్తే మేడం బాయ్ పేరేంటనో పుల్రాజ్ సార్ పుల్రాజ్ వాళ్ళ పేపర్ చదువు చదివా సార్ ఎక్స్ మినిస్టర్ లాలు సార్ ఏంటో గొడవ అదే సార్ కొన్ని పాత మర్డర్ కేసులో మునిషి అయిన వాడు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళాడు సార్ వాడు ఎప్పుడు అప్రూవర్గా మారుతానంటున్నాడు వాడి గన్ను ఓరిపితే లాలు గొడవ అయిపోయినట్టే సార్ నీకు లాలు సెక్రటరీ తెలుసా మా ఊరే షాద్ నగర్ నేను అని చెప్పకుండా మా వాడు వస్తాడు అని చెప్పి అపాయింట్మెంట్ తీసుకో అర్థమైంది సార్ హలో మీటింగ్ పర్సనల్ గా మాట్లాడాలి చెప్పు పర్సనల్ అంటే అర్థం కదా మీకు చాలా బయట బాండే చూ అయిపోయిందా చెకింగ్ ఇదేంటి మరి కోడాయిల్ అంటే వాళ్ళని పెట్టుకునే చెప్పాలా వాడు లేకుండా నేను ఏది వినను మాట్లాడాను పెద్ద కూర్చు కూర్చు లాలు సాబ్ ఐ లవ్ యూ నేను నీకు పెద్ద ఫ్యాన్ని ఐదేళ్ల క్రితం ముంబైకి వచ్చినప్పుడే నేను కలుద్దాం అనుకున్నా కానీ నాకంటూ రేంజ్ వచ్చాక నేను కలిస్తే బాగుంటుంది నాకే ఇవాళ మనకంటూ గ్యాంగ్ ఉంది ఫుల్ సెటప్ ఉంది సూర్య అంటే ముంబైలో తెలియనోడు ఎవడు లేడు అయితే ఈ లాయర్ లాల్తో పెట్టుకుంటే పని అవ్వదు జైల్లో ఉన్న గారు జైల్లోనే ఫినిష్ అయ్యేలా ప్లాన్ చేస్తా చాలా ఇంకేమైనా కావాలా ఎంత కావాలి నాకు లాలు ఫ్రెండ్షిప్ కావాలి ఈ పని చేస్తే నువ్వు నాకు ఎంత ఇస్తావు కానీ నాకు వద్దు ఐ లవ్ యూ కుర్రాల ఖర్చుకు మాత్రం ఐదు లక్షలు చాలు సార్ వీడు చెప్పిన ఐ లవ్ యూకు నువ్వు ఐదు లక్షలకి సిగ్ ఎదవ సలహాలు ఇస్తావేంటా నీ నువ్వు నేను బాగా ఉంటావు మధ్యలో బొక్క ఒకలేదు ఆయన అసలు నువ్వు చేరిన దగ్గర నుంచి ఆయనకి దరిద్రాలని పట్టుకున్నాయి అసలు ఆ రోజు మునిషి డీల్ చేసి నువ్వా కదా డీప్ సర్ నాకు నాకెందుకు ఈ కుర్రాడు చేయగలడు అనిపిస్తుంది ఇతని ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెన్స్ చూస్తుంటే ముచ్చటేస్తుంది పర్లేదు ఇచ్చేయండి ఎవరించారా ఇప్పుడు డోంగ్రి అనే ఏరియా ఎక్కడ ఉంది అయి బాబా అక్కడికి గ్యాంగ్స్టర్స్ క్రిమినల్స్ ఉండే ఏరియా మనం అక్కడికి వెళ్తున్నాం